Srisatyasai జిల్లా పుట్టపర్తిలో త్రాగునీటి సమస్యలపై Prime9 News ఛానల్లో వచ్చిన కథనానికి ఎమ్మెల్యే సింధూర రెడ్డి స్పందించారు. వెంటనే పుట్టపర్తిలో ఉన్న త్రాగునీటి సమస్యలను పరిష్కరించాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిందిగా సూచించారు. ఇక ఎమ్మెల్యే సింధూర రెడ్డి ఆదేశాల మేరకు మోటార్లను మరమ్మతు చేసి నీటిని విడుదల చేస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ ప్రహ్లాద తెలిపారు. రైట్, ఇక బులెటిన్లో విజువల్స్ చూస్తున్నాం. ప్రైమ్ 9 కథనాలతో శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో త్రాగునీటి సమస్యలపై ఎమ్మెల్యే సింధూర రెడ్డి స్పందించినట్లుగా తెలుస్తోంది. వెంటనే సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేయగా త్రాగునీటి సమస్యలకు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నాగేంద్రనాథ్ రెడ్డి అందిస్తారు. నాగేంద్ర, చెప్పండి.
Prime9 News లో వచ్చిన కథనాలను పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూర రెడ్డి స్పందించారు. ఆమె గతంలో కూడా ఓడిసి మండలం అక్కడ వాటర్ ప్రాబ్లం ఉందనే విషయాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చింది. అంతకు మునిపే ఆమె ప్రభుత్వ అధికారులతో కూడా తాగునీటి సమస్య పైన ఎండల కాలంలో ఖచ్చితంగా, ఈ వేసవి కాలంలో ఖచ్చితంగా తాగునీటి సమస్య ఎక్కడ ఉన్నా కూడా ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకోవాలనేసి ఆమె చెప్పడం జరిగింది. అయితే ఓడిసి మండలం పాలేగారిపల్లిలో చాలా తాగునీటి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని Prime9 News ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంతో ఆమె అప్పట్లోనే అధికారులను తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. అయితే ఇవాళ కూడా పుట్టపర్తికి సంబంధించిన పెద్ద బజార్ సంబంధించినటువంటి విషయాన్ని కూడా పేదలు అక్కడైతే ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని కూడా Prime9 News ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. గతంలోనే Prime9 News ODC చెరుకు మండలంలో పాలేగారిపల్లికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. అలాగే ఇవాళ కూడా పుట్టపర్తికి సంబంధించి పెద్ద బజార్లో సమస్య తీవ్ర తీవ్ర సమస్య ఎదుర్కొంటున్నారు. అక్కడ ముఖ్యంగా పేదలు ఉన్నారు. వాటిపైన Prime9 News ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చింది. అధికారులు ఇంతమంది ఉన్నప్పటికీ ఏం చేస్తున్నారనేసి ఆమె అధికారులు ఈ రోజు అధికారుల పైన మండిపడడం జరిగింది. Prime9 News లో అనేక వాస్తవాలను తీసుకొస్తున్నారు. వాళ్ళు ప్రజలు ముఖ్యంగా పేద ప్రజలు ఎక్కడ ఉన్నారో, తాగునీటి సమస్య ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని వాళ్ళు ప్రభుత్వం దృష్టికి వాళ్ళు తీసుకెళ్తున్నప్పటికీ అధికారులు ఏం చేస్తున్నారు? ఆ Prime9 News దీనిపైన మొత్తం అన్ని లోతుగా ఏదైతే ఫీల్డ్ లెవెల్లో వెళ్ళి వాళ్ళు సమస్యలు తీసుకొస్తున్నారు. ఇంతమంది అధికారులు మనకు ఉన్నప్పటికీ ఏం చేస్తున్నారు అనేసి ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎక్కడ ఉన్నా కూడా సమస్యను వెంటనే పరిష్కరించాలి. ఇప్పటికీ 2 పర్యాయాలు అయితే Prime9 News లో తాగునీటి సమస్య పైన వాళ్ళు ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చారు. అలాగే మూడోసారి ఎక్కడ ఏ చిన్న విషయం తాగునీటికి సంబంధించిన విషయంలో తన దృష్టికి ఒకవేళ మళ్ళీ ఒకవేళ Prime9 News ఏదైనా ఒకవేళ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిందంటే మీ పైన అధికారుల పైన చాలా తీవ్రంగా ఉంటాయి పరిణామాలు. ఇప్పటికే మీరు 2 సార్లు తప్పు చేశారన్నట్టు ఆమె ఆగ్రహం వ్యక్తం చేసింది. అలాగే Prime9 News ఈ ODC మండలం పాలేగాలి పల్లెలో అలాగే పుట్టపర్తి లో పెద్ద బజార్ తీసుకొచ్చిన దానిపైన ఆమె Prime9 News కృతజ్ఞతలు చెప్పడం జరిగింది.
Right, thank you.